హలో హాయ్ అండి, welcome and welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. <clears throat> Another long వీడియోతో అయితే మళ్ళీ వచ్చేసాను. సో మార్నింగ్ పిల్లలు లేచారు. ఇంకా లేసొచ్చి శ్రియాన్ అయితే సోఫాలో అలా పడుకున్నాడు అనమాట. కాసేపు అలా పడుకున్నాక ఇంకా వెళ్ళిపోతాడు ఫ్రెష్ అవ్వడానికి. ఇక్కడ మార్నింగ్ వర్షం అయితే స్టార్ట్ అయింది. నైట్ కూడా ఫుల్ వర్షం పడ్డది. ఇవాళ మార్నింగ్ లేవగానే కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సిక్స్ నుంచే పడుతూనే ఉంది జల్లు. మీకు ఇక్కడ సరిగా కనిపించట్లే కానీ వీడియోలో నార్మల్గా అయితే జల్లు పడుతుంది. నేను అప్పుడే మొత్తం కడిగి వెళ్ళిపోయాను. నేను కడిగిన ఒక టెన్ మినిట్స్ కల్లా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇంక ఇక్కడ మార్నింగ్ రొటీన్ అయితే చూపించేస్తాను ఇవాళ, చూసేసేయండి. పిల్లలకి లంచ్ బాక్సెస్ కోసం అయితే ఇవాళ టమాటా పప్పు చేశాను. ఈసారి రెసిపీ ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను చేసినప్పుడు. సో నెక్స్ట్ ఇంకా దీని కాంబినేషన్గా ఆలూ ఫ్రై అన్నమాట. నేను ఆలూ ఫ్రై సిమ్లో పెట్టేసి బయట అంతా కడుగుతూ ఉన్నాను. ఈ లోపల కళాయి ఇలా అయిపోయింది అనమాట, మాడిపోయింది మొత్తము. సిమ్లోనే పెట్టాను, బట్ అయినా కూడా వచ్చేసరికి లేట్ అయింది. దానివల్ల ఇంకా అది అలా మాడిపోయింది అనమాట. క్రిస్పీగా రావాల్సినవి మెత్తగా వచ్చేసాయి. సో పాలు కూడా వస్తే ఇంకా అవి ఒక పక్క వేడి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ముందు రోజు అయితే మా శ్రేయానికి నెయిల్ పాలిష్ చేశాను. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా హస్బెండ్ ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, ఇంకా అదైతే ఆర్డర్ పెట్టేసి అప్పటికప్పుడే ఇంకా రిమూవ్ చేస్తూ ఉన్నాడు అనమాట, స్కూల్కి అలా వెళ్ళొద్దని చెప్పి. ఇంక ఇక్కడ పిల్లల కోసం అయితే పప్పు టమాటా చేశాను కదా, ఇంకా అది కలిపేసి లంచ్ బాక్సెస్కి అయితే పెడుతున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా అదే ఉంటుంది మ్యాక్సిమం. ఈ మధ్య పెద్దగా చేయట్లే బ్రేక్ఫాస్ట్, మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ కర్రీ ఇదంతా అంటే లేట్ అవుతుంది. సో ఇంకా మళ్ళీ చెయ్యాలి హస్బెండ్ కోసమైనా బ్రేక్ఫాస్ట్.
కూర్చొని ఇలా అన్నయ్యకి అటువైపు బ్యాగ్స్ ఉన్నాయి, కింద లంచ్ బాక్సెస్ ఉన్నాయి అన్నయ్యకి, కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు? ఊరికే ఊరికి వెళ్తున్నావు? శ్రేయాన్ యూనిఫామ్ వేసుకోలేదండి, దోమలు కుడుతున్నాయి ఆ స్కూల్లో. యూనిఫామ్ వద్దు, వేయట్లా యూనిఫామ్. వద్దులే నాన్న, నీకు దోమలు కుడుతున్నాయి కదా అందుకే.
టీచర్ కొడుతున్నారు.
చెప్పా కదా డాడీ, చెప్పలేదు స్కూల్ చెప్పావా? చెప్పిండు కదా డాడీ, ఇంకేమైంది? ఇప్పుడు కూడా చెప్తాడు.
డాడీ చెప్తావా?
ఉమ్, చెప్తా. మమ్మీ చెప్పింది ఇప్పుడు. మమ్మీ చెప్పింది.
నువ్వు చెప్పు.
నేను చెప్తేనట్లా, మమ్మీ చెప్తే నేను టీచర్.
మమ్మీ నువ్వు చెప్తే వింటారా?
చెప్తాలే. బాయ్.
డాడీని చెప్పా.
సరే సరే, డాడీయే చెప్తాడు. Why are you beating me?
ఇక్కడ ఇంకా మా కాలనీలో ఒక చిన్న శ్రీమంతం ఉంటే అక్కడికైతే వెళ్ళాము.
ఎట్లుంది మమ్మీ చెప్పు, ఎట్లుంది నాన్న?
దయ్యం లెక్క, దయ్యం లక్కున్నావు
దెయ్యంలాగా ఉన్నాను? నువ్వే ఉన్నావు దెయ్యంలాగా.
నువ్వు.
ఏమైంది? ఏ శ్రీయాన్, నో నాన్న. ఆరుష్ చూడండి, మా వాడు దెయ్యంలాగా ఉన్నా అంటుండు. దెయ్యంలా ఉన్నానా నిజంగా?
నిజంగా.
దెయ్యాన్ని.
చార్కోల్ పీల్ ఆఫ్ మాస్క్ అయితే వేసుకున్నాను. దాన్ని చూసి ఇంకా మా శ్రీయాన్ అయితే అలా అంటూ ఉన్నాడు అనమాట. ఇంక ఇదైతే next day water melon cut చేసి ఇచ్చేసాను, తింటూ ఉన్నారు. వాటర్ మిలాన్ అంటే వాళ్ళకి ఇష్టం అనమాట. తీసుకొచ్చి కూడా టూ డేస్ అయింది. టూ డేస్ నుంచి వాళ్ళు స్కూల్కి పెట్టమని అడుగుతున్నాడు, కానీ మార్నింగే దాన్ని కట్ చేయడానికి టైం ఉండక చెయ్యట్లేదు. ఇవాళ స్కూల్ నుంచి రాగానే ఇంకా స్నాక్స్కి అయితే ఇదే ఇచ్చేసాను. ఇవాళ మొత్తం ఆ గింజలన్నీ తీసి ఫోర్కి ఇస్తే మంచిగా తినేస్తారనమాట ఇక్కడ. సో ఇవన్నీ ఎందుకు కట్ చేసావు, అవన్నీ ఎవరు తింటారు, అన్ని డీటెయిల్స్ అడుగుతూ ఉంటాడనమాట. ఇంకెలాగో కట్ చేశాను కదా అని చెప్పి అన్ని పీసెస్ కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకా వాళ్ళకి అవి గింజలు తీసేసిస్తే వాళ్ళే తినేస్తారు. సో ఇదన్నమాట ఇవాళ చిన్న వీడియోనే, అయ్యో పెద్దగా ఏం లేదు, చాలా షార్ట్ వీడియో నాకు తెలిసి. సో తప్పకుండా నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయొచ్చు కదా, మీకు పోయేదేముంది అక్కడ చెప్పండి. సో మన వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. వీళ్ళిద్దరు ఇంకా నైట్ టైం పడుకోండిరా అంటే పడుకోకుండా ఇక్కడ ఏదో స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట, అది ఎలా జరిగింది ఏంటి అనేసి ఆరుష్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ తమ్ముడితో కలిసి వాడు కూడా చూడండి ఎలా వేస్తున్నాడు మా పొట్టిగాడు. సో ఇది వీడియో, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా. మళ్ళీ కలుస్తాను, బాయ్.